హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఒక స్టోరీ చెప్పుకుందామండి. మీర్జాపురంలో సీతయ్య అనే రైతు ఉండేవాడు. అతడి దగ్గర ఒక గుర్రం ఉండేది. దాన్ని సీతయ్య చాలా బాగా చూసుకునేవాడు. కానీ దానితో పొలం పని చేయించేవాడు. గుర్రానికి అది ఇష్టం ఉండేది కాదు. గుర్రం అనుకునేది ఇలా, నా పూర్వీకులు రాజుల సంరక్షణలో ఉండేవారు, సకల సౌకర్యాలు అనుభవించారు, ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నారు. ఇప్పుడు నేను మాత్రం బానిసలా బతకవలసి వస్తుంది అని ఎప్పుడూ అనుకునేది. అందువల్ల ఎలాగైనా అక్కడి నుంచి బయటపడాలని ఆలోచించేది. ఒకరోజు సీతయ్య ఇంట్లో ఒక దొంగ దొంగతనానికి వచ్చాడండి. ఆ సమయంలో సీ గాఢ నిద్రలో సీతయ్య ఉన్నాడు. దొంగ చేతికి అందించిన అంది వచ్చిన వస్తువులన్నింటినీ మూట కట్టుకున్నాడు. జరుగుతున్నదంతా గుర్రం చూస్తూ ఉండిపోయింది. కానీ యజమానిని లేపాలి, అతన్ని అప్రమత్తం చేయాలి అనే ఆలోచన మాత్రం దానికి ఎంత మాత్రం లేదండి. తన పని ముగించుకొని దొంగ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న దొంగతో ఈ విధంగా అనింది గుర్రం, అయ్యా, అదే చేత్తో నా కట్లు ఇప్పదీయండి అని బతిమాలింది. దానికి దొంగ, నీ కట్లు విప్పితే నాకేంటి లాభం అని అన్నాడంట. అప్పుడు గుర్రం ఏమీ ఆలోచించకుండా, కావాలంటే నన్ను కూడా నీ వెంట తీసుకువెళ్ళు, జీవితాంతం నీకు సేవ చేస్తూ పడి ఉంటాను అని ప్రాధేయపడింది దొంగను. దాని మాటలు విన్న దొంగ ఒక్క క్షణం ఆలోచించి చిన్నగా నవ్వాడు. నేను దొంగను, నీకు ఆ విషయం ఇప్పటికే అర్థమై ఉండాలి. నేను దొంగతనం చేస్తున్నానని తెలిసి కూడా నువ్వు యజమానిని నిద్ర లేపలేదు అంటే నిన్ను పోషిస్తున్న యజమాని పట్ల నీకు కృతజ్ఞత లేదు. నీలాంటి దాన్ని వెంట ఉంచుకోవడం ఎప్పటికైనా ప్రమాదమే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దొంగకు ఉన్న నీతి నీతి కూడా తనకు లేకపోయింది అని విచారిస్తూ మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాతి నుంచి అప్పటి నుంచి అది యజమాని చెప్పిన పని చేస్తూ కృతజ్ఞతతో మెలగసాగిందండి. ఇదండి వాళ్ళ స్టోరీ. కథ చాలా బాగుంది కదండి. ఇలాంటి స్టోరీస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ను Subscribe చేసుకోండి, లైక్ చేయండి. మీరు Subscribe చేసుకున్న వెంటనే పక్కన బెల్ సింబల్ ఉంటుంది. బెల్ సింబల్ నొక్కితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. చక్కగా స్టోరీస్ను వినేయచ్చు. అంతేనండి. ఓకే, ఉంటాను మరి. బాయ్.